Hi viewers, welcome to my channel My Property Show. ఈరోజు మనం గుణదలలో మరొక టూ బిహెచ్కే ఫ్లాట్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి లొకేషన్ గుణదల ఇన్నర్ రింగ్కి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపే ఉంటుంది డిస్టెన్స్. సో అన్ని సదుపాయాలకి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మనకు ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అవైలబుల్గా ఉందండి. సో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ ఒకసారి ఎలా ఉంది ఏంటనేది చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఎల్ షేప్ బాల్కనీ వస్తుందండి. చాలా అంటే చాలా పెద్ద L shape balcony, east facing plot. So మనకి అన్ని కబోర్డ్స్ అన్నీ కూడా నీట్గా రెడీ చేసి ఇస్తారు. ఆల్రెడీ వర్క్ జరుగుతూ ఉంది, ఒక టెన్ పర్సెంట్ వర్క్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. సో ఈస్ట్ ఫేసింగ్లో బయట ఒక చిల్డ్రన్స్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అలాగే వాష్ ఏరియా ప్లస్ బాత్రూమ్ అనమాట. సో మనం ఇది చూసినట్లయితే హాలు హాలు చాలా స్పేషియస్గా ఉంది. ఇది వచ్చేసి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి, పన్నెండు వందల యాభై S F T. Hall, T V point, ceiling, ఈ డోర్స్ ఇవన్నీ కూడా మంచి క్వాలిటీతో ఇవ్వడం జరిగింది. మంచి పెయింట్ అండ్ కలర్ కాంబినేషన్ చూడండి. వుడ్ వర్క్ అయితే చాలా క్లాస్గా అండ్ రిచ్గా ఉంది. చూడండి, ఇది వచ్చేసేసి మనకి టేక్ వుడ్ డోర్ అనమాట. మంచి డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ డోర్కి మంచి ఫినిషింగ్ ఇచ్చారు. సో మరొకసారి చూడండి మీరు ఈ టీవీ పాయింట్ కానీ ఈ వుడ్ వర్క్ కానీ చూడండి, చాలా అంటే చాలా నీట్గా చేయడం జరిగింది. మనం మరొకసారి ఇల్లు కూడా మొత్తం చూద్దాము. అట్లాగే దీనికి కార్ పార్కింగ్ ఉంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది ప్రజెంట్. సో కార్ పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ అనమాట ఫ్లాట్. మంచి వెంటిలేషను, పచ్చని వాతావరణం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, మంచి ఏరియాలో ఉందండి ఇది. సో చూస్తున్నారు కదా, చూడండి ఈ చిన్న ర్యాక్స్ కింద కూడా వాడుకోవచ్చు. ఏదన్నా మన ఐటమ్స్ ఏమైనా ఉన్నా సరే, గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ ట్రోఫీలు అట్లాంటివి కూడా ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. ఇది టీవీ పాయింట్ కిందే కాకుండా మనకి చిన్న కబ్బోర్డ్ లాగా కూడా యూజ్ చేసుకునే ఫెసిలిటీ ఇక్కడ ఉంది, ఏదైనా వస్తువులు పెట్టుకునే దానికి. సో చూసారా, స్టెప్స్ స్టెప్స్గా మనకి మంచి డిజైన్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఏదైనా మనం పెట్టుకోవచ్చు, షోకేస్ లాగా యూజ్ చేసుకుని పెట్టుకోవచ్చు. ప్లానింగ్తో చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చక్కని cupboards and colour combination. So dining area కూడా మంచి స్పేస్ సరిపోతుందండి, దేనికి అడ్డం లేకుండా. అలాగే కిచెన్లో నుంచి డైనింగ్ ఏరియాకి మనకి స్పేస్ కూడా ఇచ్చారు, ఏదైనా అందించుకోవడానికి పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి పూజ గది ప్లస్ కిచెన్, బయట వాషింగ్ ఏరియా. ఇది కూడా చక్కటి కలర్ కాంబినేషన్. అట్లాగే మనకి కార్ పార్కింగ్ ఉందండి, లిఫ్ట్ ఉంది. సో మంచి ఫెసిలిటీస్ అన్నమాట. కార్ పార్కింగ్ అండ్ లిఫ్ట్ కూడా ఉన్నాయి ఈ ఫ్లాట్కి. వాషింగ్ ఏరియా కూడా చక్కగా ఉంది. పక్కన గ్రిల్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ఇంకా మనకి దీనికి అన్డివైడెడ్ షేర్ ఇరవై తొమ్మిది గజాలు సైట్ రిజిస్ట్రేషన్ చేస్తారు. మనం ఇంకా బెడ్రూమ్స్ చూద్దాము. సో బెడ్రూమ్స్ అయితే చూడండి, బెడ్రూమ్స్లో కూడా కబోర్డ్స్ అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ప్లాన్ చేశారు. సో బాత్రూమ్ పక్కన డ్రెస్సింగ్ టేబుల్ అవన్నీ ఉంది. సీలింగ్ కూడా చాలా బాగుంది. సో మంచి కలర్ కాంబినేషన్. సో మీరు ఒకసారి ఫ్లాట్ ఒకటికి రెండు సార్లు చూడండి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒక వన్ అవర్ ముందు కాల్ చేయండి, విజిట్ చేయొచ్చు. చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది, పక్కన బాత్రూమ్ అన్నమాట. సో ఫ్లాట్ వచ్చేసి కాస్ట్ మనకి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. మాట్లాడుకుంటే తగ్గొచ్చు. ఇక్కడ ఎందుకు ఇంత కాస్ట్ అంటే మనకి గుణదల వచ్చేసి మనకి మున్సిపాలిటీ కిందకు వస్తుందండి. మున్సిపాలిటీ కిందకు ఎందుకు రామవరప్పాడు నుంచి పంచాయతీ కిందకి వెళ్తుంది. సో రామవరప్పాడులో ఫ్లాట్లు టూ బిహెచ్కేలు థర్టీ ఫైవ్ ఫార్టీ లోపు ఉంటాయి. సో గుణదల వచ్చేసేసి మనకి ఫార్టీ పైన ఉంటాయి. ఎందుకంటే మున్సిపాలిటీ వాల్యూకి పంచాయతీ వాల్యూకి డిఫరెన్స్ ఉంటుంది, పర్మిషన్స్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూము చూడండి, మంచి ఏరియా, పొల్యూషన్ ఫ్రీ, చక్కని కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. చెప్పాను కదా, ఫ్లాట్ నచ్చిన, కాస్ట్ నచ్చిన, లొకేషన్ నచ్చిన స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఈ వీడియోలో ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching. This is Abhishek signing off for now.